హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ మినీ వ్లాగ్ అయితే అన్నాను కదండి, బాధ కష్టము అని అని చెప్పేసి. సో నేను ఒక్కటే అయితే చెప్తానండి, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ అనేది లేకుండా అయితే పెరిగానమాట. మా అమ్మమ్మ అలా పెంచింది. సో నాకు అందరూ ఉన్నా కూడా ఎవ్వరు లేని దానిలాగానే ఒంటరిలాగానే పెరిగాను. సో ఇప్పుడు కూడా అలానే ఉంది అనుకోలేండి, ఎవరు కూడా లేరనమాట. అందరూ ఉన్నా కూడా ఎవరు లేరని అలాంటి ప్రపంచంలోనే ఉన్నాను నేనైతే, అలానే జీవిస్తున్నాను అనమాట. ఏక్ నిరంజన్ లాగాని ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఏమీ లేకుండా దేవుడు అప్పుడు ఒకేలాగా పెట్టాడు, ఇప్పుడు ఒకేలాగానే పెట్టాడు. సో ఇదైతే ఫ్రైడే మినీ వ్లాగ్ అండి. సో మంచిగా మార్నింగ్ అయితే సెవెన్ థర్టీకి అంతా పూజ అనేది కంప్లీట్ చేసుకునేసాను. ఇంట్లో పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. లంచ్, లంచ్ లేక కర్రీ, టిఫిన్, టిఫిన్ లేక కర్రీ అనమాట. సో మార్నింగే చేసు ఆఫ్టర్నూన్ చేసుకోవచ్చు అనమాట లంచ్ అయితే. సో తనకి బాక్స్ కట్టాలి కాబట్టి అన్నీ ఒకేసారి చేయాలి చేసేయాల్సి వస్తుంది అనమాట ప్రతిరోజు కూడా. అందుకే నాకు చాలా తొందరగా పని అయిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు గిన్నెలు బట్టలు ఉంటే కనుక నిదానంగా చేసుకుంటాను అనమాట. ఇంకా పగలంతా ఏం పని ఉంటుంది కదా అని చెప్పేసి నిదానంగా చేసుకుంటూ ఉంటాను. సో ఇదైతే నైట్ టైం అండి, ఫ్రైడే రోజుది కుంకుమ పూజ చేశారనమాట. ప్రతి మంత్ ఫస్ట్ ఫ్రైడే ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ప్రతి ఫ్రైడే కూడా ఇలా చేస్తారనమాట కుంకుమ పూజ అనేది నైట్ టైము. సో ఇదన్నమాట వీడియో. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.